హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా ఊరికైతే వచ్చేసిన అనమాట. శనివారం అయితే వచ్చేసిన మార్నింగ్. చిన్నని కొంచెం జలుబు ఎక్కువ ఉందనేసి వానికి కొంచెం చూపించుకొని సిలిండర్ గ్యాస్ అదే ఆక్సిజన్ గ్యాస్ అయితే పెట్టించుకొని వచ్చేసిన అనమాట. ఎన్ని రోజులు ఉన్నా మన ఇంటికి అయితే మనం రావాల్సిందే అండి. నాకెందుకో మా ఇంటిని వదిలేసి వెళ్ళిపోయినానంటే ఎందుకు కొన్ని వందల ఏళ్ళు వదిలేసినట్టు. నేను పోయింది త్రీ డేస్ అనమాట, కరెక్ట్ టూ డేస్ అనమాట. కానీ నా మా ఇంట్లో వచ్చిన తర్వాత దీనిలో డస్ట్ ఉన్నట్టు నాకేదో అది కొంచెం ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులు ఉన్నా కూడా మనసంతా భర్త చుట్టూ ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటుంది నాకైతే. ఇలా ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. పుట్టింటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడెప్పుడు మన ఇంటికి వద్దామా, అక్కడ రోత ఏమన్నా చేశారేమో, అది ఎటు పోయిందేమో, ఇది ఎటు పోయిందో, ఇదే ఇంకా ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి అనమాట. మన ఇంటికి మనం వచ్చినంత వరకు తృప్తి ఉండదు. ఇక్కడ వచ్చేసాను అనమాట. వచ్చిన వెంటమ్మడే ఒక టబ్లో అయితే సౌండ్ వస్తా అంటే తీస్తే ఎలకలు ఉన్నాయన్నమాట. అంతా మొత్తం వెలిచ్చేసినాను. వచ్చిన వచ్చిన అంటే అయితే ఖాళీగా లేనండి. వాళ్ళకు వేరే వాళ్ళు అయితే బ్లౌజులు మూడు అయితే స్టిచ్చింగ్ చేసినాను. ఈ ఒక్క బ్లౌజ్ అయితే పెండింగ్ ఉన్నదనమాట. మూడు జాకెట్లు అయితే ఊరికి తీసిపోయి హెమ్మింగ్ చేసినాను. ఇది వచ్చిన అంటే కుట్టినాను అనమాట ఆ బ్లౌజు. మిగతా అన్నిటికీ హెమ్మింగ్ వేసేసి ఇది ఒక్కటి ఇంకా పెండింగ్ ఉంటే ఇంకా అది కూడా కుట్టేసి ఇంకా చీర అంచులన్నీ కుట్టేసాను అనమాట. ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. ఈ మధ్య రోజు చిన్నోని అంగన్వాడికి పిలుచుకొని పోయేదానా కొంచెం జాకెట్లు కుట్టడం తక్కువ అయిపోయింది అనమాట. అవంతా ఇదిలిచ్చేసినాను మొత్తం. నేను పోయేటప్పుడు అన్నీ బయట ఉండేటి అన్ని ఇంట్లో పెట్టుకొని అన్నీ సర్దుకొని పోతాను అనమాట. ఏదో నేను ఈ యొక్క వందల ఏళ్ళు ఇచ్చి పెడతా అన్నట్టు సర్దుకొని పోతాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకో నాకు అంత ఏందో దుమ్ము పట్టినట్టు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకో నెగటివ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే వచ్చిన అంటే తర్వాత ఆ జాకెట్ అయితే కుట్టేశాను. చిన్నోడిని నిద్రపోయేటప్పుడు కుట్టేసాను అనమాట. చిన్నోనికి జలుబు ఎక్కువ ఉంది, నాకు కూడా జలుబు చేసింది అనమాట. కొంచెం వాటర్ అయితే మారినాయి కదా, అక్కడ నీళ్ళు అక్కడ, అక్కడ నీళ్ళు ఇక్కడ తాగినాం. మేమైతే మామూలు నీళ్ళు తాగుతాం అనమాట. అమ్మ వాళ్ళు క్యాన్ నీళ్ళు అనమాట, ఫిల్టర్ నీళ్ళు. అందుకనేసి జలుబు ఇద్దరికి పెట్టేసింది. కొంచెం ఇంకా గూడంతా సర్దేసాను అనమాట. ఎందుకంటే అక్కడ గూట్లో పేపర్లు వేసినామంటే ఆ పేపర్లు ఎలకలు అన్నీ తింటున్నాయి అనమాట. మాకు పిల్లులు ఉన్నా కూడా పిల్లులు అయితే ఇంట్లోకి రావన్నమాట. ఇంత లోపలికి వచ్చినా కూడా అవి పాలకు నీసుకు చికెన్కు ఎంపలాడతాయని ఎలకలకు అస్సలు ఎంపడా ఎంపలాడడం లేదు. ఇంకెందుకులే అనేసి నేను కూడా పాలన్నీ తాగుతాయని సరిగ్గా రానినమాట. ఇంక ఇదంతా చూడండి, ముగ్గు పిండి అన్నీ కొట్టేసినాయి. ఈ టైం అయిపోయినట్టు ఎక్స్పైర్ అయినట్టు అన్నీ తీసేసి మొత్తం అవంతా ఊడ్చేసిన అనమాట. పెద్ద పని అండి, బ్లౌజులు కుట్టి పిల్లలను చూసుకొని మళ్ళీ ఇంటి పని చూసుకోవాలంటే చాలా కష్టం అనమాట. ఈ కార్తీక మాసం అంతా నేను పూజలు ఎక్కువ చేసుకుంటూ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసింది తక్కువే అని చెప్పాలన్నమాట. కొంచెం పొద్దున్న లేచి పూజ చేసుకుంటూ సాయంత్రం పూజ చేసుకుంటూ చిన్నోని పిన్ని బడికి తొడగోతూ కుట్టడమే తక్కువ అనమాట. ఈ నెలన్నా కొంచెం స్పీడ్గా కుట్టేసి అందరికీ బ్లౌజులు అన్నీ ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ మా తోడుకోళ్ళు అయితే మాట్లాడుతూ ఉంటే నేనైతే కసు ఉచ్చుతున్నాను. లోపలంతా మామూలుగా నెబిలైజర్ అయితే తీసుకొచ్చినాం అనమాట చిన్నప్పుడు చిన్న రెడ్డికి, అదే చిన్నోని కూడా వాడుకుంటున్నాము. ఆ నెబిలైజర్ లోపల అన్ని చిన్న చిన్న ఎలకలన్నీ ఈనుకొని చిన్న చిన్న ఎలకలు అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం ఇదిలిచ్చేసి అవన్నీ దులిపేసాను అనమాట. నిజంగా పిల్లులు ఉండేది మేలు అనిపిస్తుంది, కానీ ఈ మధ్య పిల్లులు ఏంది ఎలకలు టెంపలాడడం లేదనమాట. ఏందో అవి పాలకు తినే దాంట్లో అన్ని చే మూతులు పెట్టుకుంటూ అలా ఉంటున్నాయి అనమాట. అందుకే లోపలికైతే పిల్లులు అయితే రావు. అంత కసులన్నీ ఉడ్చేసిన అనమాట. ఇంకా మేము రావడమే టెన్కి వచ్చేసినాం అనమాట. ఈ రోజు నుండి మా ఇంటి దగ్గర వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ నుండి మా రొటీన్ లైఫ్ వ్లాగ్స్ అయితే మీకు వస్తాయి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియో మీకు యూస్ఫుల్ నచ్చిందంటే షేర్ కూడా తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి సొరకాయ జంపుది అయితే తీసుకొచ్చాను అనమాట. కొంచెం అయితే అంత అయితే నాకు అయిపోదని మొత్తం వాళ్ళకి కొంచెం ఇచ్చేసి నేను చేసేద్దాం, లేదా ఫ్రిడ్జ్లో పెట్టినామంటే చలి చలికంతా కుళ్ళిపోయినట్టు అయిపోతుంది అనమాట కాయ అంతా. పోయినసారి తీసుకొచ్చింటే అలాగే అయిపోయింది. ఎందుకులే అనేసి ఇంకా అది కట్ చేస్తున్నాను. టమోటాలు చూడండి, రసం మా చిన్నోనికి ఏంటంటే జలుబు ఉంది కదా, వాడికి కూర కన్నా రసమే బాగా తింటాడు అనమాట. ఎన్ని టమోటాలు పోయినాయి చూడండి, కొంచెం బాధ అనిపించింది అనమాట. మేము ఊరికి పోకముందు ఒకరోజు ముందు తీసుకొచ్చాను కూరగాయలన్నీ. టమోటాలు చూస్తే బయటికి అయితే అన్నీ బాగున్నాయి అనమాట. లోపల చూస్తే పెద్ద టమోటాలు, నాలుగు పెద్ద టమోటాలు, కొంచెం పురుగులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకులే అనేసి రసంకు తీద్దాంలే, రెండు రసంకు రెండు కూరకి వేద్దాంలే అనుకుంటే అన్నీ ఎన్ని పోయినాయి చూడండి. ఒక అర్ధ కేజీ టమాటాలు మైన అయిపోయినాయి అనమాట. ఏదైనా పైన చూసి డిసైడ్ చేయొద్దు, లోపల ఎంత ఇలా ఉంటాయో చూడలేం కదా. ఇలా అయితే మొత్తానికైతే వంగ ఈ తీగ వంకాయ చూడండి, సొరకాయ అలా పైన తోలైతే తీయకూడదు అనమాట. తోలు తీసినామంటే అవి కొంచెము మెత్తగా అయిపోతుంది అనమాట, గుజ్జు గుజ్జు అయిపోతుంది. అలా ఉన్నాయంటే కొంచెం సొరకాయ సొరకాయ ఉప్పులాగానే ఉంటుంది. ఇలా మొత్తంగా చేసి చూడండి ఎన్ని టమోటాలు అయితే పోయినాయో. ఏదో చెప్తా చూడు, పాతకాలంలో సొరకాయ అంటే అంత ఈజీ కాదు. సొరకాయ అంత మసాలా పెడితేనే సొరకాయ కూర బాగుండేదని. ఇవి కొంచెం పులుసు ఎక్కువ పెట్టుకుంటే అంత బాగుండదండి. ఇక్కడ నేను వచ్చేసి కూరలో వాటర్ అయితే వేయలేదనమాట, అవే మొత్తం నీళ్ళు ఊరింది. సొరకాయ అంతా తర్వాత వేసిన తర్వాత మనం అలాగే మగ్గబెట్టినామంటే ఒక పది నిమిషాలలో మంట తగ్గించేసి ఇంకా అలా కలుపుకున్నామంటే మొత్తం చూడండి నీళ్ళు నీళ్ళు అంతా ఊరిందనమాట.
అలా మొత్తం ఒక చిన్న గ్లాస్ నీళ్ళు వేసేసి పెట్టేసాను అనమాట. ఇక్కడ ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. పక్క రసం అయిపోయింది. బ్లౌజులు అయితే ఇంకా కుట్టేటి అయితే అయిపోయినాయి. మళ్ళీ ఇంకా అన్నీ కటింగ్ చేసుకోవాలి. నిజమండి, అసలు టైమే కుదరడం లేదనమాట. చిన్నోడు చూడండి రెడ్డిని తమ్మ తమ్మ వాంచి ఇచ్చినాడు. నేను ఏమన్నా అంటే వాడిని ఎత్తెచ్చాడు అనమాట. వీడు రెడ్డి భయపడతాడు అనేటుకు. ఈ మధ్య టైం అస్సలు దొరకడం లేదనమాట. వీడియోస్, పూజలు, ఇండ్లు, సంసారము, పిల్లలు, పిల్లోలు, వాడిని మళ్ళీ అంగన్వాడికి పిలుచుకొని పోతాను, గబగబ వచ్చేసి బ్లౌజులు స్టిచ్చింగ్, అస్సలు ఒక్క నిమిషం కూడా తీరుకుండడం లేదు. అతి కష్టం మీద వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. చాలా కష్టపడుతున్నాను, బట్ అయితే మానుకునే ప్రసక్తి అయితే లేదనమాట. గట్టిగా ప్రయత్నం చేస్తున్నాను. దేవుడు గట్టిగా అని అంటే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి కొంచెం దేవేశ అనమాట. లైనింగ్లు కటింగ్ చేద్దాంలే అనేసి రెండు మాత్రమే ఉన్నాయి, లైనింగ్లు అయితే లేవన్నమాట. తీసుకొని మళ్ళీ నానేసి మళ్ళీ కట్ చేయాలి. పక్క సొరకాయ అయితే ఉడికిపోయింది చూడండి. గుత్తగా బాగా నేను నేను పులుసు కూరలలో మామూలుగా కొబ్బరి అయితే తక్కువ అండి వాడను. ఏదో మటన్లో మాత్రం కొబ్బరి పొడి అయితే వేస్తాను అనమాట. ఇంకా ధనియాల పొడి, కారం పొడి, దీనిలోకి నేను ఎక్కువ వాడేది ఏంటంటే పల్లీలు ఉంటాయి కదా, పప్పులు, పప్పుల పొడి అనమాట. బాగా ఏం చేసి కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండడం కోసము ఇలాగ పప్పుల పొడి అయితే వేస్తాను అనమాట. చిక్కగా వస్తుంది పులుసు, టేస్ట్ బాగుంటుంది అనమాట. కారం అనిపించదు, పిల్లలకు కమ్మగా ఉంటుంది అనమాట. వేడివేడిగా రసము అన్నీ చేసాను అనమాట. రసం అయితే ఎక్కువ ఒకటేసారి పెట్టేస్తాను, ఒక టూ డేస్ ఉండేమైనా. చిన్నోడికి ఇంకా జలుబు ఉందంటే రోజులో రెండు పూటలు అయితే రసం అన్నమే పెడతాను అనమాట. ఒక పూట లైట్గా కారం పెట్టేసి పెడతాను అనమాట. అండి ఫ్రెండ్స్, ఈరోజు లాగా వచ్చేసి వేడివేడిగా అన్నము సొరకాయ పులుసు అనమాట. ఇంట్లో అంతా పని చేసుకునే కొద్దీ పాపం పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు మాట్లాడ
మధ్యాహ్నం నాకు సెలవా?
చెప్పు రెడ్డి,
లైక్ చేసి లైక్ చేసి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాట్లాడు.
ఇంకా నాకు తెలియదు అంతే.
Good night.
Good night.
రే హాయ్ చెప్పు అరుచుకున్నా.
Hi. Hi.
Hello, ఏం?